వారాహి నవరాత్రులు తొమ్మిది రోజులు చేసేవాళ్ళు ఏ నియమాలు అనుసరించాలి? దీని మీద చాలామంది అడుగుతున్నారు ప్రశ్నలు. ఎన్ని చెప్తున్నా ఇంకా కొత్త ప్రశ్నలు వస్తున్నాయి. వీలైనంత వివరంగా చెప్తాను. ఒకవేళ ఇన్స్టాగ్రామ్లో కనుక ఈ వీడియో పట్టకపోతే ManaDharmam యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి చూడండి. సాధారణంగా అమ్మవారు నిషాదేవత. తెల్లవారుజామున కానీ రాత్రి చీకటి పడిన తర్వాత కానీ పూజ చేయాలి. ఇక పూజలో అఖండ దీపం పెట్టాలా అంటే దీపం మీద మన శ్రద్ధ ఉంటుంది కానీ పూజ మీద ఉండదు. అందుకారణంగా నేను ఎప్పుడూ కూడా అఖండ దీపం గురించి చెప్పను ఏ దీక్షలోనైనా సరే. ఒకవేళ మీరు పెట్టుకుని కాపాడుకోగలను అనుకుంటే శ్రద్ధగా అఖండ దీపం పెట్టచ్చు. అలాగే దీక్షాధారణ, రక్ష కట్టుకోవడం కానీ, వస్త్రం వేసుకోవడం, మాల ధరించడం, ఇవన్నీ ఏ విధంగా చేయాలంటే ఇవి మనము దీక్షలో ఉన్నాము అని గుర్తు చేసేటువంటి అంశాలు. కాబట్టి వస్త్రము ఒకటి తీసుకోండి, గంధపు రంగులో కానీ ఎర్ర రంగులో కానీ లేదా బంగారు వర్ణంలో కానీ. చీరలు ఉన్నారనుకోండి, అంచు ఖచ్చితంగా ఉండాలి. చీరకైనా పంచికైనా కూడా అంచు ఉండాలి. అంచు లేని పంచెలు కానీ చీర కానీ కట్టుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. అలా కట్టుకుంటే దోషం కూడా. ఇక అమ్మవారిని ఎప్పుడు పూజ చేయాలి అంటే తెల్లవారుజామునే పూజ చేయాలి, లేదా రాత్రి కాలంలో పెట్టుకోండి, అందరికీ వీలుగా ఉంటుంది. తెల్లవారుజామున నేను చేయలేకపోతున్నాను అంటే ఆరున్నరకి మన ఛానల్లో లైవ్ వస్తుంది, ఆ లైవ్లో మీరు పూజ చేసుకోవచ్చు. అలాగే వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేశాను కదా, ఆ గ్రూప్లో కూడా మీరు అందరూ ఉంటే ఈ వారాహి నవరాత్రులు మొత్తము కూడా నేనే దగ్గర ఉండి పూజ చేయిస్తాను. దీని తర్వాత నియమాలు ఏమిటి అంటే ప్రాతకాలంలో నిద్ర లేవడం, నిత్య కృత్యాలు నెరవేర్చుకుని, స్త్రీలు అయితే ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన పని లేదు, పురుషులు మాత్రం ప్రతిరోజు తలస్నానమే చేయాలి. ఇది గుర్తుపెట్టుకోండి, చాలా ప్రధానమైన అంశం. దీని తర్వాత ప్రాతకాలం పూజ పూర్తయితే, ఒకవేళ ప్రాతకాలంలో పూజ చేయలేకపోతున్నారు, అమ్మవారి దగ్గర రెండు వైపులా దీపాలు వెలిగించడం. ఇక్కడ దీపాల్లో కూడా ప్రతిరోజు కందదీపం పెట్టమని లేదు, ఒకరోజే పంచమి రోజు కందదీపం పెట్టుకోవచ్చు మీ కోరికలని అనుసరించి. నువ్వుల నూనె ప్రధానమైనటువంటిది. తర్వాత ఆవు నెయ్యి ఐశ్వర్య కారణం. అలాగే శత్రు బాధలు, కోర్టు వ్యవహారాల కోసం ఆవ నూనె. ఈ మూడు పెడితే సరిపోతుంది, అంతకు మించి పెట్టాల్సిన పని లేదు. ఇక ప్రతిరోజు రెండు వైపులా దీపం వెలిగించడం. పొద్దున్నే పూజ చేయలేకపోతే దీపం పెట్టి కొద్దిగా పానకమో వడపప్పో లేదంటే చిన్న బెల్లం ముక్కో అరటిపండో నైవేద్యంగా సమర్పించండి. సాయంత్రం పూజ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఆరున్నరకి నేనే లైవ్లో ఉంటాను కాబట్టి మీకు చేత ప్రశాంతంగా చేయిస్తాను. అలాగే మీ నిత్యకృత్యాలు, వృత్తి, ఇంట్లో వంట, ఇటువంటి వ్యవహారాలన్నీ మీరు చూసుకోండి, ఆడవారు మగవారు కూడా. అలా అని చెప్పి మధ్యాహ్న భోజనం చెయ్యకండి. ఏకభుక్తం అనేటువంటిది నియమం. ఒక పూట టిఫిన్, ఒక పూట భోజనం. మధ్యాహ్న కాలంలో పలహారం చేయండి. ఆ టిఫిన్ ఏదైనా సరే సాత్విక ఆహారం తీసుకోండి. ఉల్లి వెల్లుల్లి వంటివి కాకుండా, నాన్ వెజిటేరియన్ లేకుండా ఈ నియమాలను అనుసరిస్తూ ప్రతిరోజు గోర్లు తీసుకునేటువంటి అలవాటు ఉన్నవారు వీళ్ళు ఈ తొమ్మిది రోజులు మానేయండి. జుట్టు కత్తిరించుకోవడం పనికిరాదు, మగవారు షేవ్ చేసుకోవడం పనికిరాదు, గుర్తుపెట్టుకోండి ఈ నియమాలన్నీ కూడా. అలాగే సాయంత్రం వేళ మరలా స్నానం చేసి, స్నానం చేసిన తరువాత దీక్షాధారణ చేసినటువంటి వారే పూజలో కూర్చోండి. మొదటి రోజు కలశ స్థాపన కుదిరితే చేసుకోండి. కలశం పెట్టుకుంటే అది కదిలితే ఒక భయం, లేదంటే కనుక ఇదైతే ఒక భయం అవుతూ ఉంటుంది. కాబట్టి మామూలుగా అమ్మవారి చిన్న విగ్రహాన్ని నా దగ్గర చూశారు కదా, నిన్న చూపించాను, చిన్న ప్రతిమ, ఇది పెద్ద ప్రతిమే, చిన్న ప్రతిమ తీసుకోండి ఇలాంటిది. ఒకవేళ లేదంటే చిన్న పది రూపాయల కాయినో ఐదు రూపాయల కాయిన్ మీద అమ్మవారిని పూజ చేసుకోండి, సరిపోతుంది. ఇక పటానికి వచ్చి చిన్న సైజు పటం పెట్టుకోండి. వారాహిదేవి పటము ఎందుకు అంటే మనం కళ్ళు మూసుకుని అమ్మవారిని ధ్యానం చేస్తే ఒక చేతిలో శంఖము, ఒక చేతిలో చక్రము, కింద హలము అంటే నాగలి, రోకలి, అంకుశము, పాశము, అలాగే అభయముద్ర, వరదముద్ర, వరాహ ముఖము, మంచి కూర్చున్నటువంటి రూపము. ఇదంతా కళ్ళలో రావాలి అంటే మనం పటం చూసి ధ్యానం చేసినప్పుడే వస్తుంది. ఆ పటాన్ని చూడగా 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 అమ్మవారి కళ్ళలోకి వచ్చేయాలి. ఆ విధంగా ఉండాలి అని చెప్పి ఒక పటాన్ని ఏర్పాటు చేసుకోమంటున్నాము. తర్వాత కూడా పటాన్ని పూజ చేసుకోవచ్చు, చేయకూడదు అనేటువంటి తప్పుడు వ్యవహారాన్ని ఆచరించవద్దు. అలాగే సాయంత్రం పూజ అయిన తర్వాత రాత్రి ఎవరైతే మీకు దగ్గరలో ఉన్న ముత్తైదువులు ఉన్నారో వారికి ఒక తాంబూలాన్ని ఇచ్చి నమస్కారం చేసుకోండి. అలాగే రాత్రి పడుకునేటప్పుడు వీలు కుదిరితే నేల మీద పడుకోండి, శరీరం సహకరిస్తే. ఆరు చక్రాలు ఒక లెవెల్గా వచ్చాయి అంటే కనుక, ఒక సమాంతరమైన స్థితిలో ఉన్నాయి అంటే దీక్ష సాఫల్యమవుతుంది. అందుగురించే పూజ చేసేటువంటి వారు నేల మీద పడుకోమనడం. నేల మీద ఏదైనా పల్చటిది చాప లాంటిది వేసుకోవచ్చు, లేదా కండువా వేసుకోవచ్చు. తల కింద మీకు ఎత్తు అవసరము అంటే కనుక, ఖచ్చితంగా నేను నాకు మెడ నొప్పి వస్తుంది అంటే కనుక తలగడ పెట్టుకోండి, లేదా కండువాని చుట్టబెట్టి పెట్టుకోవచ్చు. ఈ విధంగా నియమాల్ని అనుసరిస్తూ ఉండండి. అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. మీరు దేనికోసమైతే చేస్తున్నారో ఆ ఫలితాలు వస్తాయి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ రూపంలో పెట్టండి. మీరు అడిగేటువంటి సందేహాలు నాకు తెలిస్తేనే నేను మీకు ఆన్సర్ చేయగలుగుతాను. అలాగే మీరు ఎంత లైక్ చేస్తే నేను అన్ని వీడియోలు చేయగలుగుతాను. సర్వే జనా సుఖినో భవంతు.